ల లైబ్రరీ చూసాం లైబ్రరీ చూస్తే చిన్న లైబ్రరీ ఉంది దానికి బీరువాళ్ళన్నీ ఉన్నాయి కానీ లోపల పుస్తకాలు సరిపో అంటే ఇంతమంది ఇన్ని వందల మంది విద్యార్థులకు సంబంధించిన పుస్తకాలు లేవని అనిపించింది అలాగే కంప్యూటర్స్ చూస్తే ఎలా నేర్చుకున్నారంటే ఒక ఒక పది కంప్యూటర్స్ ఉన్నాయి వాటికంటే నేను నా వైపు నుంచి నేను మీకు ఒక ఫుల్ లైబ్రరీ మీకు మీకు డొనేట్ చేస్తాను నా సైడ్ నుంచి మీ కంప్లీట్ మీ లైబ్రరీని నేను ఈ స్కూల్ని నడిపితే ఎలా ఉంటుందో అలాంటి లైబ్రరీ మీకు నేను మంచి పుస్తకాలు పంపిస్తాను మీకు అది ఇంగ్లీషు అలాగే మీకు మూడు భాషలు వచ్చు మీకు ఆ మూడు భాషలకు సంబంధించి మీకు ఒక హిందీలో మీకు రామ్ధారి సింగ్ దినకర్ లాంటి ఒక గొప్ప రాష్ట్ర కవిని మీకు చదివేలాగా ఒక హిందీ పుస్తకాలు తెలుగు పుస్తకాలు మంచి ఇంగ్లీష్ పుస్తకాలు ఇవన్నీ నేను మీకు సెలెక్ట్ చేసి ఒక దాదాపు ఒక నాకు బడ్జెట్ తెలియదు కానీ అంటే మీ లైబ్రరీ నిండిపోయేంత పుస్తకాలను కొత్త బీరువాలు కూడా పంపిస్తుంది అని అలాగే కంప్యూటర్స్ ఇందాక శుక్లా గారు చెప్తా ఉంటున్నారు మేడం కృతిక శుక్లాజీ జస్ట్ టెన్ కంప్యూటర్స్ ఉన్నాయంటే నేను నా సైన్ నుంచి మీకు ఒక ట్వంటీ ఫైవ్ కంప్యూటర్స్ నేను మన స్కూల్కి పంపిస్తాను